ఈ ప్రపంచంలో ఒక్కసారి ప్రపంచ పరిస్థితులు మనం గమనించినట్లయితే ఆదరణ చాలా తక్కువగా దొరుకుతుంది, హేట్రెడ్ చాలా ఎక్కువగా లభ్యం అవుతుంది మీకు ప్రపంచంలో. చూడండి, పొల్యూషన్ ఎలా ఎక్కడ పడితే అక్కడ, గాలిలో పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్, ఆ తర్వాత వాటర్ పొల్యూషన్, ఆ తర్వాత కూరగాయలు ఏదైనా మీరు చూడండి, ఎక్కడ చూసినా పొల్యూషన్ ఉన్నట్లు మానవ హృదయాల్లో ప్రేమ ఎక్కడ దొరకట్లేదు, ఎక్కువ హేట్రెడ్ దొరుకుతుంది, జడ్జ్మెంట్ ఎక్కువ మనం చూస్తున్నాం. ఒకసారట ఒక తల్లి ఒక తండ్రి కుమారుడు వారికి ఉన్న ఒక గాడిదని తీసుకొని రోడ్డు మీద వెళ్తూ ఉంటే కుమారుడు అన్నాడంట, నాన్న నువ్వు చాలా పెద్ద వయసులో ఉన్నావు, ఇంత దూరం నువ్వు ప్రయాణం చేయలేవు నాన్న, కాబట్టి నువ్వు గాడిద మీద కూర్చో, నేను ప్రక్కన నడుస్తాను అని చెప్పాడంట. తండ్రి సంతోషించాడు, నా కుమారుడు నా వృద్ధాప్యాన్ని గమనించి నాకు ఆదరణకరంగా ఆ గాడిద మీద నన్ను కూర్చోమంటున్నాడని తండ్రి గాడిద ఎక్కాడు, కుమారుడు ప్రక్కన నడుస్తున్నాడు. వీళ్ళు ఇలా రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఆ ప్రక్కనున్న మనుషులు అంటున్నారంట, తండ్రి చూడు కుమారుడు అంటే ప్రేమే లేదు, అంత ఎత్తున్నాడు, అంత లావు ఉన్నాడు, కుమారుడినేమో నడిపిస్తున్నాడు, ఆయనేమో దర్జాగా గాడిద మీద కూర్చున్నాడు, ఈ తండ్రికి బుద్ధి లేదు, ప్రేమ లేదు అని మాట్లాడుతున్నారంట. తండ్రి ఆ మాట వినగానే చాలా నొచ్చుకున్నాడు. గాడిద మీద దిగేసి, బాబు నువ్వే కూర్చో నాయనా, నేనే నడుస్తాను, నేను పెద్దవాడిని కదా పర్వాలేదు, నువ్వు చక్కగా కంఫర్టబుల్గా ఉండాలని కుమారుడిని గాడిదెక్కించాడు. తండ్రి ఏమో ప్రక్కన నడుస్తున్నాడు. ఇక కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ రోడ్డు ప్రక్కనున్న పెడెస్ట్రియన్స్ బాటసారులు చూసి మళ్ళీ కమెంట్ చేస్తున్నారు, కొడుకు చూడు దున్నపోతులా ఉన్నాడు, తండ్రి వృద్ధాప్యంలో ఉండి నడుస్తుంటే జాలి కానీ కనికరము కానీ ప్రేమ కానీ లేదు, తండ్రిని పట్టించుకొని ఇలాంటి కొడుకులు వేస్ట్ అసలు అని మాట్లాడుకుంటుంటే ఈ అబ్బాయికి చాలా బాధ అనిపించి, లేదు లేదు ఇద్దరము కూర్చోద్దు, తండ్రి కూర్చుంటే ఒక ఇబ్బంది వచ్చింది, కుమారుడు కూర్చుంటే ఇంకొక ఇబ్బంది వచ్చిందని ఇద్దరు గాడి దిగేశారు. ఇద్దరు గాడి దిగి ఒక ఆయన అటు అటువైపు తండ్రి ఇటువైపు కుమారుడు వెళ్తుంటే ఇప్పుడు జనాలు అంటున్నారంట, వీళ్ళకి ఇంత ఎత్తున్నారు కానీ మైండ్ మాత్రం పనిచేయట్లేదు, ఉన్న గాడిదను ఎలా వాడుకోవాలో తెలియడం లేదు, గాడిద ఊరికే అలా దర్జాగా నడిచేస్తుంది, వీరిద్దరేమో కష్టపడి నడుచుకుంటూ వెళ్తున్నారు. చిచ్చి ఈ మాట కూడా బాగాలేదు, ఇద్దరం గాడిద ఎక్కేద్దామని ఇద్దరు గాడిద ఎక్కే కానీ గాడిదల్లా ఉన్నారు, ఆ గాడిద మీద అంత బరువు పెట్టాలా అని మళ్ళీ మాట్లాడుతున్నారంట. సో ఫైనల్గా ఈ తండ్రికి కుమారునికి అర్థమైన విషయం ఏంటంటే, సమాజం చెప్పే మాటలను బట్టి వారు తీర్మానాలు తీసుకుంటూ ఉంటే వారి ప్రయాణము సాగదని, వారి మనస్సు నొచ్చుకుంటుందని వారికి చాలా బాగా అర్థమైంది. ఈరోజు ప్రస్తుత సమాజంలో మనం గమనిస్తున్నట్లయితే there is hatred everywhere, there is judgement everywhere. ఎవరైనా ఉన్నత స్థితికి వెళ్తా ఉంటే చూడండి, వాళ్ళ మీద రాళ్ళు వేసేవారు ఎక్కువైపోయారు. జీవితంలో బాగుపడితే ఎవరైనా చూసి ఆనందించి సంతోషించి ఇతరుల ఆశీర్వాదాన్ని కోరుకునే వారు తక్కువైపోయారు, ప్రేమించే వాళ్ళు తక్కువైపోయేవారు, అర్థం చేసుకునేవారు తక్కువైపోయారు, ఆదరించేవారు తక్కువైపోయేవారు, ఊరటించే ఊరటనిచ్చేవారు తక్కువైపోయారు. కానీ లోకంలో జడ్జి చేసేవారు, ఆ తర్వాత క్రిటిసైజ్ చేసేవారు, ఇష్టానుసారంగా మాట్లాడేవారు, తమంట తమంతట తాము ఏవేవో ఊహించేసుకొని ఏవేవో ఆలోచించేసుకొని, నోరుంది కదా, భావ స్వేచ్ఛ ఉంది కదా, మా ఫీలింగ్స్ మా ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి ఫ్రీడమ్ ఉంది కాబట్టి దేవుడిచ్చిన ఫ్రీడమ్ని ఇష్టానుసారంగా వాడుకుందామని నోటికొచ్చినట్లు మాట్లాడేవారు చాలామంది సమాజంలో కనబడుతూ ఉంటే, ఈ రాత్రికాల సమయంలో హైదరాబాద్ సువార్త పండుగలకు వచ్చిన మీ అందరినీ ప్రభు పేరట ఒక మాట విన్నవిస్తున్నాను. అదేంటంటే, ప్రపంచంలో కావలసినంత ద్వేషం ఉంది, ప్రపంచంలో కావలసినంత తీర్పు తీర్చేవారు ఉన్నారు, ప్రపంచంలో కావలసినంత రాళ్ళు వేసేవారు ఉన్నారు, ప్రపంచంలో కావలసినంత మంది గాయాలు చేసేవారు ఉన్నారు. కానీ గాయాలు కట్టేవారు, ప్రేమించేవారు, అర్థం చేసుకునేవారు, ఆదరించేవారు ఎక్కడా లేరండి. కానీ ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన రక్తం పెట్టి మనల్ని ఎందుకు కొన్నారంటే, He wants us to be like him. ఆయన లాగా మనం అవ్వాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఇప్పుడు దేవుని పోలిక మనలో ఎప్పుడు కనబడుతుంది? When can we look like a mini Christ? యేసు ప్రభు యొక్క స్వారూప్యత ఆయన బిడలంగా ఉన్న మనలో ఎప్పుడు కనబడుతుందంటే, when we love others. ఇతరులను ప్రేమించినప్పుడు యేసయ్య పోలిక మనలో కనబడుతుంది. హల్లెలూయా. మన బిడ్డలు మన పోలికలో ఉండాలని కోరుకుంటాం, అవునా కాదా? మాకు పెద్ద కుమార్తె పుట్టింది టూ థౌజండ్ థర్టీన్లో. పెద్ద కుమార్తె పుట్టగానే అందరు అన్నారు, అచ్చు వాళ్ళ తండ్రిలాగే ఉంది, జాన్ వెస్లీ గారిని అలా దింపేసింది బ్లూ ప్రింట్ అన్నారు. నేను చాలా సంతోషించాను, ఎందుకంటే మా నా భర్త గారు అంటే దైవజనులు అంటే నాకు చాలా ప్రేమ, దైవజనులు పోలికలో పుట్టిందని చాలా సంతోషించాను. ఆ తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మా నిత్య పుట్టింది, రెండో కుమార్తె. రెండో కుమార్తె పుట్టగానే అందరూ అంటున్నారు, అచ్చు వాళ్ళ మేనత్తలా ఉంది, షకీనా గ్లోరీ గారు లాగా ఉందని అందరు చెప్తూ ఉన్నారు. నేను కూడా సంతోషించాను, ఎందుకంటే మా వదిన అంటే నాకు కూడా చాలా ప్రేమ. సో మా వదిన పోలిక ఉందని I was happy. But ఆరు నెలలు గడవగానే I found that I was pregnant. మూడో పాప మేము ప్లాన్ చేసుకోలేదండి. కనీసం ఒక్క సంవత్సరమైన గ్యాప్ ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. కానీ సిక్స్ మంత్స్ తర్వాత వెంటనే I found I was pregnant with Prashasta. మూడో కుమార్తె ఆరు నెలలు అవ్వగానే నా కడుపున పడగానే నా మనస్సు సిద్ధంగా లేదు, నా శరీరం కూడా సిద్ధంగా లేదు. అయితే దేవుడిచ్చిన బిడ్డ, దేవుడు ముందే వాగ్దానం చేశాడు కాబట్టి ఆ బిడ్డ కడుపులో పుట్టగా పడగానే మోకాళ్ళేసి ఒకటే ప్రార్థన చేశాను. అదేంటో తెలుసా? ప్రభా, మూడో బిడ్డని మళ్ళీ తొమ్మిది నెలలు మోయాలి, మళ్ళీ కనాలి, కనే బాధ్యత నొప్పులని నేనే పడతాను. పెద్ద పాప జాన్ వెస్లీ గారిలా ఉంది, రెండో పాప మా వదిన్లా ఉంది, కానీ మూడో పాప ఖచ్చితంగా నాలాగే ఉండాలి. నేను మాత్రం ఊరుకోను, ఆ డిజైనింగ్ నువ్వు ఏం చేస్తావో చేసే, నా కడుపులో ఉన్న బిడ్డను నా పోలికలో పెట్టు ప్రభు అని నేను ఆశపడ్డాను, ప్రార్థన చేశాను. పుట్టిన తర్వాత దేవుడు నా ఆశను నా కోరికను తీర్చాడండి. అచ్చు చిన్నప్పుడు నా ఫోటో చూస్తే, నా చిన్న కుమార్తె పిక్చర్ పెడితే ఎగ్జాక్ట్ నా మినీ మోడల్ లాగా ఉంటుంది. దేవుడు నా చిన్న కుమార్తెను నా పోలికలోనే నా ఆశ నెరవేర్చడానికి దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తల్లిదండ్రులు తమ పోలికలో బిడ్డలను చూసుకున్నప్పుడు ఎంత మురిసిపోతారు కదండి, నాలాగే ఉందని. ఎంత అల్లరి చేసినా వాళ్ళని కొట్టాలనిపించేది, ఎందుకంటే మన పోలిక కనబడుతున్నప్పుడు ఏదో ఒక ఆనందం, ఒక సంతోషం. ఇప్పుడు యేసే కూడా మనల్ని ఈ లోకంలో తన రూపంలో సృజించుకున్నాడు, కానీ ఆయన పోలిక మనలో ఎప్పుడు కనబడాలి అని ఆయన కోరుకుంటున్నాడు. దేవుని పోలిక మనలో ఎప్పుడు కనబడుతుందంటే ఇతరులను మనము ప్రేమించగలిగినప్పుడు, when we can comfort others. ఇందాక మనం చూసాం కదా, ఆదరణకర్త అయిన దేవుడు సమస్తమైన ఆదరణను అనుగ్రహించే దేవుడు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ నిరాదరణకరమైన పరిస్థితిలో ఈ ప్రాంతానికి మీరు వచ్చినట్లయితే, నన్ను ప్రేమించేవారు లేరండి, పట్టించుకునేవారు లేరండి, పలకరించేవారు ఎవరు లేరండి, నన్ను అర్థం చేసుకునేవారు లేరండి, నేను చేసిన ప్రతి పనిని తప్పు పట్టేవారే ఉన్నారు నా కుటుంబంలో కూడా. I can feel that pressure, I can feel that stress all the time. నన్ను అంగీకరించేవారు లేరు, నన్ను ప్రోత్సహించేవారు లేరు, నన్ను లేవనెత్తేవారు లేరు అనే కృంగిన స్థితిలో మీరు ఈ రాత్రికాల సమయంలో ఇక్కడికి వచ్చినట్లయితే, ఫిజికల్గా ఒకవేళ మిమ్మల్ని హగ్ చేసుకునేవారు ఎవరు లేకపోవచ్చు, but there is a God who wants to hug you. ఆత్మీయంగా మీకు ఆ కౌగిలింతను, ఆ ఆదరణను అనుగ్రహించి మిమ్మల్ని ధైర్యపరచడానికి, ఓదార్చడానికి, ఊరటనివ్వడానికి యేసుక్రీస్తు ప్రభు ఆశపడుతున్నారు, ఇష్టపడుతున్నారు. ఈ ప్రపంచంలో ఏ మనిషి కూడా మనకు దగ్గరకు రానంతగా దేవుడు మనకు దగ్గరగా వచ్చి మనల్ని ఆదరించాలని, ఓదార్చాలని కోరుకుంటున్నాడు.